C M Chandrababu, deputy C M Pawan కళ్యాణ్లపై అసభ్య పదజాలంతో విరుచుకుపడ్డ సినీ నటుడు పోసాని కృష్ణమురళిని కర్నూలు జిల్లా ఆదోని త్రీ టౌన్ పోలీసులు పీటీ వారెంట్పై గుంటూరు జిల్లా జైలు నుంచి మంగళవారం కర్నూలుకు తరలించారు. వైసీపీ హయాంలో ఆ పార్టీ నాయకుడిగా పోసాని హాస్యాస్పద వ్యాఖ్యలు చేశారు. దీంతో జనసేన పార్టీ కర్నూలు జిల్లా ఆదోని పట్టణ అధ్యక్షుడు మలిశెట్టి రేణువర్మ గత ఏడాది నవంబర్ పద్నాలుగున త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేశారు. టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు గురించి జగన్ మీడియాలో అసభ్యకరంగా దూషించారని కృష్ణమురళి మాట్లాడిన మాటలకు కొన్ని వర్గాల విద్వేషాలు రగిలి శాంతి భద్రతలకు విఘాతం కలిగే అవకాశం ఉందని ఫిర్యాదులో పేర్కొన్నారు. గుంటూరు జిల్లా జైల్లో ఉన్న పోసానిని పీటీ వారెంట్పై Adoni three town C I Ramalingaiah ఆధ్వర్యంలో సిబ్బంది అక్కడి నుంచి తీసుకొచ్చారు. అనంతరం ఆదోని ఏజేఎఫ్ సీఎం కోర్టు ఇన్ఛార్జ్ న్యాయాధికారి అపర్ణ నివాసం వద్ద అర్ధరాత్రి సమయంలో హాజరుపరిచారు.
ఏ కదియద్దు ఎవరు బాబు, నాన్న కదియద్దు.
కొద్దిగా కదిలేయమని అన్నా అన్నా కదిలిస్తున్నావునా?
ఉన్నాడా ఈరోజు కింద ఈయన ఈయనే ఉన్నాడు కదా.
ఆ? కింద ఉన్నాడు కదా.
అన్నా.
Sir sir.
ఆదోని త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో క్రైమ్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఆదోని త్రీ టౌన్ వాళ్ళు పెట్టిన కేసులల్లా అన్నీ బెయిలబుల్ కేసులు, ఒకటి కూడా నాన్ బెయిలబుల్ కేసు లేదు. అయినప్పటికీ అతన్ని గుంటూరు నుంచి సుదీర్ఘ ప్రయాణం చేయించి ఇక్కడ రిమాండ్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ సోషల్ మీడియా యాక్టివిస్టుల పైన ఈరోజు రాష్ట్రంలో చాలా కఠినమైన చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఇది చాలా దురదృష్టకరమైన విషయం. ఇది ఇక్కడికి పోసాని మురళీకృష్ణ గారిని పీటీ వారెంట్ పైన రిమాండ్కు తీసుకురావడం జరిగింది. దానిపైన మెజిస్ట్రేట్ గారు కొన్ని అబ్జెక్షన్లు రైజ్ చేయడం జరిగింది. దానికి మళ్ళీ వాళ్ళు సమాధానం ఇచ్చిన తర్వాత రిమాండ్ ఇవ్వడం జరిగింది.
ఎలాంటి
జడ్జిమెంట్ ఏం చెప్పారు? రిమైండ్ ఎన్ని రోజులు ఇచ్చారు సార్?